గత అసెంబ్లీ ఎలక్షన్లో కూడా అందరం కళ్ళ ముందు కనిపెట్టేట్టుగా అందరికి కూడా ఈరోజు congress party ఘన విజయం సాధించింది ప్రజలందరి సహకారంతో. ఈరోజు ముఖ్యంగా చెప్పాల్సుకున్నది ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్లో ఈరోజు లోకల్ బాడీ ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. అట్టహాసంగా నామినేషన్ వేసిన వాళ్ళు. అదేవిధంగా మహబూబ్ నగర్లో ఉన్న ఎంపీటీసీలు, కౌన్సిలర్లు చాలామంది కూడా వాళ్ళు పడ్డ బాధల గురించి నిజంగా వాళ్ళ గౌరవం లేదు. వాళ్ళ గౌరవం లేకనే చాలామంది కూడా గతంలో ఎలక్షన్లో మన వాళ్ళందరూ కలిసి కూడా మున్సిపల్ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఎంపీటీసీలు కానీ కౌన్సిలర్లు కానీ ఈరోజు వాళ్ళ సత్తా చాటాలంటే నిజంగా కూడా మొన్న గత ఎలక్షన్లో మన మా congress పార్టీలో ఉన్న లీడర్లు కానీ ఎవరైనా కూడా ఒకటే వాళ్ళు వాళ్ళు చూడాల్సింది. వాళ్ళు దాన్ని ఒకసారి దాన్ని ఏమనుకుంటున్నానంటే వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే ఎంపీటీసీలు, కౌన్సిలర్లు కూడా నిజంగా గత జనరల్ ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో ఎవరు కూడా స్తబ్దతగా ఉన్నారు. వాళ్ళు వాస్తవంగా ఇది గ్రహించాలి. వాళ్ళు స్తబ్దతగా ఉన్నందుకే ఈరోజు భారీ మెజార్టీ congress పార్టీకి వచ్చింది. మా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు ఘన విజయం సాధించారు. అలాగే ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో వచ్చిండ్రు. ఈరోజు కూడా లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి ఉంది మెజార్టీ అని అనుకుంటున్నారు. కానీ దా వాళ్ళందరూ సహకరించినందుకే మొన్న ప్రభుత్వం ఏర్పడ్డది. ఈరోజు కూడా మన్నె జీవన్ రెడ్డి గారు ఈరోజు ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తారనే దానికి ఈరోజు మన కళ్ళకు కట్టినట్టుగా మా మహబూబ్నగర్ నుంచి ముగ్గురు కౌన్సిలర్లు ఈరోజు మళ్ళీ రావడం జరిగింది, బీఆర్ఎస్ కౌన్సిలర్లు. అలాగే అలాగే మహబూబ్నగర్ మండలం నుంచి వైస్ ఎంపీపీగా మా అనిత గారు రావడం జరిగింది. ఇంకొక ఎంపీటీసీ రావడం జరిగింది, రామచంద్రపూర్ ఎంపీటీసీ లావణ్య. అలాగే మా మండల పార్టీ అధ్యక్షుడు, మహబూబ్నగర్ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్ గారు గారు రావడం జరిగింది. గ్రామ పార్టీ అధ్యక్షులు రావడం జరిగింది. ఈరోజు అంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే ప్రజలు గత పాలనలో పది సంవత్సరాల పాలనలో కార్యకర్తలు కాదు నాయకులకు అసలే విలువ లేదు. టీఆర్ఎస్ పార్టీలో కరువైంది ఏందయ్యా అంటే ఓన్లీ ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు తప్ప కింది స్థాయి జడ్పీటీసీ, ఎంపీటీసీ, కౌన్సిలర్లకు విలువ లేదు. వాళ్ళ ఈరోజు వాళ్ళ బ్రతుకులు ఎలా అంటే వాళ్ళ ఫీలింగ్ ఈరోజు మా కసి చూపిస్తాం, ఈ ఎమ్మెల్సీ లోకల్ బాడీ ఎలక్షన్లో మా సత్తా చూపిస్తాం, మేమంటే ఏందో చూపిస్తామని వాళ్ళు తడాకా చూపిస్తామని ఈరోజు వాళ్ళు రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా ఆ కసి, ఆ ఆవేదనతో ఈరోజు వాళ్ళందరూ మిగతా ఉన్న వాళ్ళందరూ కూడా మా కాంటాక్ట్లో ఉన్నారు. అందరూ కూడా చాలామంది కూడా ఖచ్చితంగా ఈరోజు జీవన్ రెడ్డి గారు నిజంగా వాళ్ళ నాయకత్వంలో కానీ మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వీళ్ళందరూ జాయిన్ అయినారు. జీవన్ రెడ్డి గారు కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.